సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ముందుగా మీ అందరికీ ఏం చెప్తున్నా అంటే, మన దగ్గర శనగ చెక్క అనేది అవైలబుల్ ఉంటుందండి. శనగ చెక్క వేయడం వల్ల మీకు చాలా లాభాలు అయితే ఉంటాయి. వెయిట్ తొందరగా వస్తాయి పొట్టేళ్ళు, అలాగే ఆవులకైతే పాలు తొందరగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇది వచ్చేసి శ్రీ చిదంబర స్వామి ఇండస్ట్రీ నుంచి మనం అయితే తెప్పిస్తామండి. ఎవరికైనా కావాలనుకుంటే మన నెంబర్ అయితే ఉంటుంది, వాళ్ళకైతే కాల్ చేయండి. సో మరి మనం వచ్చేసి అనంతపూర్ సంతకు వచ్చినాము. ప్రతి శనివారం సంత జరుగుతుంది. ఉదయం 3 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుంది. ఒకసారి సంతలోకి వెళ్ళి ఆ ధరలు ఏ విధంగా ఉన్నాయి మొత్తం అనేది చూపిస్తాను. అనంతపూర్ టౌన్లో సంత జరుగుతుందండి. గుత్తి రోడ్లో లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది మార్కెట్ యార్డు. సంతలోకి వెళ్ళేసి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అయితే అడిగేద్దాం పదండి. సో ప్రజెంట్ మనం వచ్చి అనంతపూర్ సంత ఈ మేకల దగ్గర అయితే ఉన్నామండి. సో నిజంగా నేను ఏ సంతలో కూడా మేకలు అయితే చూడలేదు, ఇటువంటి మేకలు చాలా బాగున్నాయి అనమాట. మేకలన్నీ కూడా చూసుకోవచ్చు ఏ విధంగా ఉన్నాయని చెప్పి. అన్నీ కూడా ముసలి మేకలు, గొడ్డు మేకలు, కులిన మేకలు, అది ఇది ఇది ఉంటుంది. బట్ ఇక్కడ చూసుకుంటే అనంతపూర్ సంతలో నాకు బాగా నచ్చినాయి అనమాట మేకలు. చూసుకోండి, పెద్ద మేకలైనా కూడా ఎంతెంత సైజు, దాదాపు మన ఎత్తు ఉంటాయి ఒక్కొక్క మేకలు, మన నడుముల దగ్గరికి అయితే వస్తాయి. ఇట్లా చూడండి, అన్నీ కూడా సూటి మేకలే, అన్నీ కూడాను సూటి మేకలే. ఒకసారి ఇటు ధర అయితే అడిగి తెలుసుకుందాం ఏ విధంగా చెప్తున్నారు జత. ఎట్లా చెప్తాను నా జత అయినా?
6 నెలలు నిలవాలి 6,000.
ఎట్లా చెప్తున్నారు జత అయ్యి? ఎట్లా చెప్తాను అంటాను? సో జతపరంగా చూసుకున్నట్టయితే వాళ్ళు కొద్దిగా బిజీగా ఉన్నారు, బేరం ఆడుతున్నారు కాబట్టి 16.5తో అంటప్ప, 16.5తో 16,500, 16,500 రూపాయలతో. సో ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా అన్ని పెద్ద సైజువే ఉంటాయి మేకలన్నీ కూడా. ఒకసారి అయితే అడుగుదాం వీటి ధరలు ఏ విధంగా ఉన్నాయో. ఎట్లా చెప్తానన్న జత అయినా?
ఓ అయ్యా 15.5.
జత ఎట్లా చెప్తున్నారప్ప? 15.5. వచ్చి 15,500 చెప్తానంటే 15,500, 15,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ, 15,500 రూపాయలు బోల్రీ. సో ఇక్కడ ఉన్న మేకలకైతే బేరం జరుగుతూ ఉంటుంది, మీడియం సైజు. సో బాగున్నాయి ఫ్రెండ్స్ ఒరిజినల్ మేకలు ఇవి. సో ఇవన్నీ కూడా ఒరిజినల్ మేకలు బాగున్నాయి. ఇంకా వాటి పక్కన చూసుకుంటే ఇక్కడ కూడా మనకైతే కొన్ని అవైలబుల్ ఉన్నాయండి. పెద్ద పెద్ద అన్నీ కూడా మేకలు చూసుకున్నట్టయితే. ఎట్లా చెప్తా అన్న జత అయినా? ఎట్లా చెప్తున్నారు జత?
ఇవాళ కొద్ది
అంటే మ్యాక్సిమం స్టార్టింగ్ ఎంత?
స్టార్టింగ్
21,000 చెప్తాను. 21,000 జత. సో ఈ జత పరంగా చూసుకున్నట్టయితే 21,000 చెప్తానండి స్టార్టింగ్ ప్రైస్. 21,000, 21,000 ಹೇಳ್ತಾರೆ. 21,000 రూపాయలు బోల్ రింగ్. బాగున్నాయి మేకలన్నీ కూడా చూసుకుంటే అన్ని పెద్ద పెద్దవే, చాలా బాగున్నాయి మేకలు మాత్రం. నేను ఎక్కడ చూడలే బా ఇంత పెద్ద మేకలు, మంచి మంచి మేకలు. సో ఒకసారి ఇటు ధర అడుగుదాం. ఇక్కడ ఉండే ఇంకా బేరం కూడా జరుగుతూ ఉండదు, చూద్దాం.
మనం చెప్తే అక్కడ నిలబడాలా చెప్పి పారిపోయేది బాగాలేదు.
ఎట్లా చెప్తానా జత నాయన? ఎట్లా చెప్తానా?
20,000 చెప్తాను.
20.
పెట్టుకో, ఇంకా రెండు పోతాయి పెట్టుకోండి. ఏ 9 పైన లోపలైతే
సో జత వచ్చేసి 20,000 చెప్తున్నాడు. 20,000, 20,000 వెళ్తారు. 20,000 రూపాయలు బోల్టరీ.
5,000 కడిగాను, ఏం తప్పేముంది?
సో 19,000 పైనే అయితే ఇస్తా, 19 లోపలైతే ఇవ్వలేను అని అంటున్నాడు ఈయన. చూద్దాం.
6 నెలలు
సో అమ్మలే అవి కూడా. ఏం బాగున్నావా? ఏమే కొంటున్నావా?
22,000 చెప్తాను అప్ప.
22,000 కదిరికి ఎత్తుకోంబా అంతే కదా. సో బాగున్నావు
15కు పూచా, 15కు పూచా.
ఏమన్నా
ఇదే
15 కాదైతే.
చెప్పండి ఇచ్చేది మళ్ళా ఏటికైతే ఇస్తావు 19 ఇస్తారా? ఓ సొల్లు మాటలు అవి.
సో ఇవి వచ్చేసి 22,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 22,000, 22,000 వెళ్తారంటే. ఇస్పో 2,000 రూపాయలు బౌలింగ్. సో 15,000కి అయితే అడిగినాడంట మనకి ఎదురైనా. ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూద్దాం అవి కూడా. ఇక్కడ పోతులు ఉన్నాయి, అడుగుదాం. ఏం బా ఎట్లా చెప్తాయి పోతులు జత?
72 చెబుతాను నేను.
72 5.
జత 32 చెబుతాను.
జత వచ్చేసి 32 5 75.
72.
72 5 5 70 రూపాయలు 2,000 రూపాయలు బోల్ రీ. 5 75,000, 75,000. చూసుకోండి కట్టలు కట్టలు ఏడ చూసినా కూడా ఇవి ఉన్నారా ఇక్కడ పెద్ద పెద్దవన్నీ కూడా. బా ఇవి మేకలు అంటే అడుగుదాం. ఏనా ఎట్లా చెప్పినా జత? అయినా జత ఎట్లా చెప్పినా?
18,000.
18,000. సో ఈ జత పరంగా చూసుకున్నట్టయితే 18,000తో చెప్తున్నానండి కట్ట మీద. 18,000, 18,000 వెళ్తారు. 18,000 రూపాయలు బోల్రీ. ఆయన బ్లూటూత్ పెట్టుకొని బిజీగా ఉన్నాడు. 18,000 ఫ్రెండ్స్. బాగుంటాయి మేకలన్నీ కూడా, అన్నీ పెద్ద పెద్ద భారీగా ఉన్నాయి. కానీ మొత్తం 50 అంటే అయినాయి, 46. ఓకే చూద్దాం ఫ్రెండ్స్ ఇక్కడ.
ఈ మేకలు ఆ సైజు కాడికే ఉండే బాగుంటాయి. ఎట్లా చెప్తానన్నా జత అయినా?
ఇది 23.5 చెప్పు.
23.5. పిల్లలు ఏం లేవనా?
పిల్లలు 10 పిల్లలు.
సో 23.5 అయితే చెప్తానండి, 23,500. దీనికి 10 పిల్లలు ఉన్నాయంట.
కదిరినాక మళ్ళీ ఇటుకు వచ్చినావు నువ్వు.
అన్ని సంతలు తిరిగేదేనా మొత్తం అన్నీ? సో ఆ విధంగా ధరలు అయితే చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా ఉన్నాయి పోతులు, మేకలు ఉన్నాయి వీటిలో. ఈ పోతుల ధరలు చూద్దాం.
నువ్వు అదంతా నీకు కావాలంటే నేను చెప్తా, వేసుకుంటా లేదా? 29 అయితే వద్దు.
29,000కి అయితే అమ్మున్నారండి జత ఇవి. 29,000, 29,000కి మార్బుట్టవరే జత పోతులు. సో ఇంక పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్నాయి పోతులు కొన్ని. ఇక్కడ మేకలు ఉన్నాయి చూద్దాం. ఎట్లా చెప్తున్నా జత అయినా? 17,000. ఇవి వచ్చి 17,000 చెప్తాను ఫ్రెండ్స్. 17,000, 17,000 రూపాయలు పోతే 14,000 వెళ్తారు. బాగున్నా? సో ఒకసారి చూద్దాం, ఇక్కడ కింద ఉన్నాయన్నమాట. ఇవి మనూరులో ఏమో కదిరిలో ఏమో తెచ్చినట్టున్నాడు. నేను ఎటు చెప్పినానంటే జత
ఈ రెండు వచ్చేసి 26 చెప్తాడు పెద్దయ్య.
20 26.
26.
ఈ లాస్ట్ ఆ లాస్ట్ వచ్చేసి పెద్ద 26,000 చెప్తున్నాడు. ఎంత అడుగుతానా? ఇక్కడ చూసుకుంటే పిల్లలన్నీ కూడా చాలా బాగున్నాయి మొత్తం అన్నీ చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి అన్నమాట మొత్తం. ఈ పోతులే బేరం జరుగుతుంది. ఈయన కూడా కదిరి ఆయనే, కదిరికి వస్తా ఉంటారు అంతా ఇల్లు.
ఏ 9,000 అడిగితే
సో ఎంత జత ఒకసారి అయితే కనుక్కుందాము, జరుగుతూ ఉండదు బేరం. ఎంతతో అంటాను జత? ఎంతతో అంట?
9,000 అడుగుతారు, 10,000 పైన అయితే అడుగుతామని ఇస్తామని ఉన్నాం.
9,800, 9,500.
500తో అడుగుతారు, 10,000 పైన అయితే ఇద్దామని.
సో 9,500తో అయితే అడుగుతున్నారంట, 10,000తో పైన అయితే ఇవ్వాలని అయితే అంటున్నారు. ఇంకా మనం మేకలు చూద్దాం. సో ఎటు చూసినా కూడా మేకలు అంటారనమాట కట్టలు. సో ఈ గడ్డ పైన నిలబడుకొని చూస్తే మొత్తం అన్ని కూడా అవే కనపడతాయి. సో ఇవి కూడా పట్టుకుంటున్నారు ఇంకా మొత్తం అన్ని ఇవి.
ఇంకా వీటి పక్కన చూసుకుంటే ఇంకా కట్ట ఉండదు, అది బేరం జరుగుతూ ఉంటుంది. తర్వాత దాని ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్పినా జత అయినా?
15.5. 15.5 జత.
15.5. సో ఈ జత పరంగా చూసుకున్నట్టయితే 15.5 చెప్తున్నాడు, 15,500, 15,500 రూపాయలు వెళ్తారు.
తాగదమంటావా? తీసుకో.
తీసుకో 10 సార్లు.
10 తీసుకో. అన్ని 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 ఏమి?
అన్నీ తీసుకుని ఏడ సాకుతావు, సాకలేములే.
ఏమి తీసుకోబ్బా.
వద్దులే, మన కొనేది కాదులేబ్బా. వస్తా. ఏ, చూపించింది అప్పుడే, ఫస్ట్ ఆయనే చూపించింది. ఇవ్వకుంటే మళ్ళీ మిమ్మల్నే కొట్టేది సంతలో. సిద్ధం ఫ్రెండ్స్, ఇంకా పక్కన ఉన్నాయి. ఇక్కడ కూడా కట్టలు ఉన్నాయి. ఏం బా బాగున్నావా? ఎటు చెప్తావు మనేనా? మనేనా? ఎటు చెప్పినాబ్బా?
19 చెప్తాను.
19.5. ఏ అంతా మన కదిరికి వచ్చేటోళ్ళే ఉండరు ఈడ.
అంత కదిరికి వచ్చేవాళ్ళే.
బా, ఆరు నుంచి ఇటు వరకు అంతా మన వాళ్ళే ఉన్నారు. సో 19.5 చెప్తాను ఫ్రెండ్స్. 19,500, 19,500 రూపాయలు వెళ్తారు. 19,500 రూపాయలు బోల్ జోడ. సో చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి అనమాట మేకలన్నీ కూడా పెద్ద పెద్దవి. వస్తా బా, అట్లే తిరుక్కొని ఇంకా పోయి ఇంటికి వెళ్ళిపోతా అట్లే. ఇక్కడ చూద్దాం, అన్నీ కూడా ఇంకా పెద్ద పెద్ద మేకలు ఉన్నాయి ఈడ చూడి. సో ఆ వారు ఉన్నాడు ఆయన, మళ్ళీ అడుగుదాం. ఈ మేకలు చూడండి ఒకసారి. ఏనా కదరైనా అడుగుతా. ఏనా బాగున్నావా? ఎట్లా ఎట్లా ఉన్నావు ఏం కదా? ఎట్లా చెప్పినా అన్నయ్య?
18.5తో చెప్తాను.
18.5. సో ఇవి వచ్చి 18,500 చెప్తానండి, 18,500, 18,500 రూపాయలు వెళ్తారు. 18,500 రూపాయలు బోల్ జోడ. నువ్వు ఎట్లా చూసినా కూడా మేకలే. ఏ ధరలు అడగాలో ఏ ధరలు అడగకూడదు అర్థం కావట్లేదు. సో చూడండి, మేకలకు పిల్లలు దిగి ఉండే మేకలకు పిల్లలు అడుగుదాం. ఇవి తక్కువ ధరలోనే ఉంటుంది నాకు తెలిసి, అడుగుదాం. ఎట్లా చెప్పినా జతనా ఇవి?
ఇవి 17 చెప్తున్నాను.
సో ఇవి వచ్చేసి 17.5 చెప్తానండి, 17,500, 14,500 రూపాయల ధర, 17,500 రూపాయలు బోర్డర్ దూడ. వీటికి పిల్లలు కూడా ఉన్నాయన్నమాట కొన్ని, 4-5 పిల్లలు ఉన్నాయి. ఇవి కూడా కాళ్ళ కింద అయితే ఇస్తారు. ఇంకా ఇదన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో నేను మేకల వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. సో మేకలు అన్నీ కూడా ఇంకా తక్కువగానే ఉన్నాయి. సో ఇంకా గొర్రెల వీడియో అయితే స్టార్ట్ చేయాలి ఇక్కడ నుంచి. ఓకే ఫ్రెండ్స్, గొర్రెల వీడియో అయితే రాబోతా ఉంది. అనంతపూర్ సంత ప్రతి శనివారం జరుగుతుంది, ఉదయం 3 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు. మన ఛానల్ అందరినీ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. కొత్తగా గ్రూపులకి వీడియోని షేర్ చేయండి.